హాయ్ ఫ్రెండ్స్, నా over lock mechine చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనండి షీలా కంపెనీ. మా వారైతే బర్త్డేకి నాకు గిఫ్ట్గా ఇచ్చారు ఇది. నా రెండు సంవత్సరాల నాటి కల అయితే ఇప్పటికి నెరవేరింది మా వారి వల్ల. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇలా మంచి రోజు చూసి అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఏ విఘ్నాలు లేకుండా ముందుకు సాగాలని అయితే ఇలాగా విఘ్నేశ్వరుని పూజించుకుని స్టార్ట్ చేస్తాను. మీరు ఇలానే చేస్తారా లేదో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, దీనికి అన్నీ కూడా వాళ్ళే సెట్ చేసి ఇచ్చేసారు. జస్ట్ మనం థ్రెడ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ముడి వేసుకుంటే సరిపోతుందని చెప్పారట. దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అన్నీ కూడా మా వారికి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి నాకు కూడా ఇంకా ప్రాబ్లం ఉండదు. ఏమైనా డౌట్ వచ్చినా ఆయన చెప్తారు. ఫైనల్గా ఓవర్లాక్ అయితే స్టార్ట్ చేశాను చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. నేనైతే ఒక బ్లౌజ్ కుట్టినా నీట్ ఫినిషింగ్తో ఇవ్వాలని చూస్తాను. నా వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత నీట్ ఫినిషింగ్ ఇస్తానో. బొటిక్స్లో అయితే ఓవర్లాక్ చేయడం వల్ల ఇంకా నీట్ ఫినిషింగ్ అనిపిస్తుంది. నాకైతే ఇది ఉండాలని ఎప్పటి నుంచో కోరిక, నా కోరిక అయితే తీరిపోయింది. మా వారైతే నాకు చూపించడం కోసం ఇలా వీడియో షూట్ చేశారు. చూసారు కదా, ఇది కాకినాడలో ఉంది. ఇక్కడ అన్ని కంపెనీస్ మోటార్స్ మిషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి ఒకసారి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.